మీరు ఏదో మీరు చెప్పినట్టుగా కరోనా ముందు వరకు మీరు సినిమాలు చేస్తూనే ఉండేవారు అవునండి బట్ ఏ రోజున మీకు అసలు ఒక రోజు ఖాళీ లేకుండా వర్క్ చేశారు మూడు చేశాను అవును నాకు తెలుసండి కానీ అసలు ఆ జీవితాన్ని ఎట్లా హ్యాండిల్ చేశారండి ఓ పక్కన ఇప్పుడు ఎంత కాదన్నా ఒక ఫ్యామిలీ లైఫ్ నీ ఉద్యోగంలో నీకు గొడవ వచ్చిందని అట్లాగే బిజీగా నువ్వేం చేస్తావు ఎవరు అడిగినా ఏం చెప్పలేవు ఏ ఉద్యోగం అండి అవుతావు జాగ్రత్త చేయకపోతే పోద్ది అందుకని ఏదో నష్టం అండి ఏదో అడ్జస్ట్ అయితే చేస్తాం అదేలేండి అలాగే చేసుకుంటూ వచ్చాను నెలకి రెండు నెలలకి పిల్లల్ని చూడటం చేయటం ఇవన్నీ అందరికీ మామూలు అందరికీ అంటే మీ టైంలో లో మీరు అందరూ ఒకలాగే ఉన్నారండి ఎలాగ మీరు కానీ బ్రహ్మానందం గారు కానీ బాబు మోహన్ గారు కానీ అంటే మీ కాంబినేషన్స్ అప్పుడు త్రీ అనేవారు త్రీ వెంకటేశ్వర త్రీ ఇన్వర్టబుల్స్ రా వాళ్ళు లేని సినిమా లేదని అంటే గొప్ప చెప్పడం కాదండి ఓ సినిమా సక్సెస్ అయితే ఆ సక్సెస్ కి మెయిన్ పిల్లర్ లా ఉన్నానుకున్నా అవును చాలా సినిమాలు టైం ఆ ఏముంది అంతేలేదు కానీ అది అంటే ఇప్పుడు యువతల ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఫాస్ట్ స్పీడు విపరీతమైన ఒత్తిడి అందరూ పెద్ద డైరెక్టర్లు అన్ని మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ సినిమాలో అసలు మీకు ఇంటి పక్క చూడడానికైనా ఇదండి అప్పుడు కొంచెం కష్టమేనా అంటే నాకే కాదు నాకు మళ్ళీ చెప్పారు బ్రహ్మానందం గారు అవును తప్పదు అవును వాళ్ళు కూడా బ్రహ్మానందం గారు ఒకసారి చెప్పారు నాకు ఎప్పుడో మూడు నెలల తర్వాత ఎప్పుడో ఇంటికి వెళ్తే వాళ్ళు గౌతము సిద్ధార్థం తలుపు తీసి మమ్మీ అంకుల్ వచ్చాడు అన్నారంట పిల్లల్లో గౌతము సిద్ధార్థ వాళ్ళిద్దరులో అని బ్రహ్మానందం గారు నాకు ఒకసారి చెప్పారు అంటే మీరు అందరూ ఒకలాగే ఉన్నారు ఉదయం తిరుపతి మధ్యాహ్నం వైజాగ్ మళ్ళీ రాత్రికి హైదరాబాదు మళ్ళీ మన్నాడు విజయవాడ ఇలా వర్క్ చేశారు మీరు అందరూ టైం అవును కాబట్టి మీరు నార్మల్గా అంటే సార్ ఒక టెక్నికల్ క్వశ్చన్ సార్ ఇప్పుడు కెరీర్ బిగినింగ్ అయ్యి రైజ్ అవుతున్న టైం ఒకటి ఉంటుంది సార్ అది ఏ ఆర్టిస్ట్ అయినా బాగా ఎంజాయ్ చేస్తాడు ఎందుకంటే రికగ్నిషన్లోకి వస్తున్నాం ఫోకస్లోకి వస్తున్నాం పది మంది మనం అడుగుతున్నారు అదొక స్టేజ్ సార్ రెండో స్టేజ్ కంప్లీట్గా సూపర్ స్టార్డంలోకి వెళ్ళిపోయి ఇంకా ఏ సినిమా చేసిన హిట్టు ప్రతి డైరెక్టరు నువ్వే కావాలని అనే ఒక సిచ్యువేషను దానికి ముందు అసలు ప్రయత్నాలు చేసి సినిమాల్లోకి వద్దామని అది ఒక మే అదొక మెయిన్ ఫేజ్ ఒక ఆర్టిస్ట్కి ఏ ఆర్టిస్ట్ అయినా సరే ఇందులో మీరు బాగా ఎంజాయ్ చేసిన స్టేజ్ ఏదండి అంటే రీజ్ అవుతుంది అప్పుడప్పుడు అనిపిస్తుందండి సరదాగా నేర్చుకున్నటువంటి విద్య ఉందే మిమ్మికలు చేయటం జోకులు చేయటం జోకులు పెట్టుకోవడం ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రామాయణం లాంటివి నేర్చుకోవడం తెలంగాణ మాండలికంలో తెలంగాణ రామాయణం తప్పదం తెలంగాణ మాండలికంలో రామాయణం చెప్పడం ఇవన్నీ సరదాగా ఆ రోజుల్లో నేర్చుకున్నాను అవి వాళ్ళు నాకు లక్షలు సంపాయట అవును అప్పుడప్పుడు ఆనందం వేస్తుంది చేసేటప్పుడు అప్పుడు ఇలా అనుకున్నాను కదా ఆల్ ఇండియా రేడి బలా జోక్ చేశాను అది అలా జ్ఞాపకం వస్తే బాగా అండి బాగా జోవేలుగా లైఫ్ గడిపింది తర్వాత నేను ఎప్పుడు సినిమాకు ట్రై చేయలేదు మీ నమ్మరు ఎప్పుడన్నా సంజల గారి పరిచయం కాబట్టి నా బేదాం నుంచి ఎన్న హైదరాబాద్లో అయిన సినిమా తీస్తే కోటగారు సందగారు రావయ్య వరణశీలు వేసం సదా చేసుకొని పిలిస్తే వేయటం తప్ప అలా అమర్జీవి అని ఒక సినిమా అమర్జీ బాబాయ్ అబ్బాయి అని ఒక సినిమా చేశా అలా ఇంకోట అని ఏదో మొత్తానికి అలాగే ఒక్క మెయిన్ సినిమా అంటే అసలు కుక్క అనే ఒక సినిమా ఉంది అప్పుడు ఇందిరాగాంధీ గారి ట్వంటీ పాయింట్ ఫారంలో ఫామ్ లో ఉంది పది నిమిషాలు వయోజన అని కార్యక్రమంలో ఉండేది మీరు చెప్పారే ఆ ప్రోగ్రాం అప్పుడు వంద కిలోమీటర్లు ఎంతో వచ్చేది మన తెలుగు టీవీ అది చేసి ఆ కాస్ట్ చేసేటప్పటికి పశులను వాటి వెళ్తున్నప్పుడు కాబట్టి మీరు రాత్రి టీవీలో వచ్చారు కదా అని అడిగేవారు ఆ బజార్లో అందరూ ఆ టీవీ ముందు కూర్చున్నవారు వచ్చి అందరూ ఉండేవి కాదు కదా అవునండి క్యూవీరా కెపాసిటీ ఉండే అవునండి అలా గుర్తుపెడుతున్నారని అప్పుడు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో మూడు మూడు గజలు బట్టలు కుట్టించి కథ స్టైలు వ్యవహారం మాట్లాడటం ఇమేజ్ మెయింటైన్ చేశారు అలాగా అలా సినిమా గురించి అది ఏమైందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మీరైతే ఏం చేస్తారని ఒక నాటికాడ అప్పుడు శ్రీ కృష్ణ గారు చూసారట ఆ నాటకం ఓకే అది నాటికా రాసిందే కదా మీరైతే ఏం చేస్తారు గణేష్ పాత్ర గణేశ్ పాత్ర ఆ నాటికి చూస్తూ ఇప్పుడు ఎవడో కూర ఉన్నాడా సినిమాలకు కూడా బాగుంటాడు అనేది ఆయన అన్నా ఎనభై రెండులో ఇప్పుడు సుబ్బయ్య గారు ఆయన దగ్గర కోడేరట్లుగా ఉంది ముచ్చారు అలాంటి ఎనభై ఐదులో వందే మాత్రం సినిమా తీసేప్పుడు రాజశేఖర్ గారు ఫస్ట్ పిక్చర్ ఏ శాంతి సేపు నర్రా వెంకటేశ్వరరావు ఇప్పుడు కొంచెం బాగా రికగ్నిషన్లోకి వస్తున్నాడు అప్పుడప్పుడే వాడికి ఆపోజిట్ ఆప్ అయ్యా మన కమర్షియల్ సినిమా ఇది వస్తుంది ఎవరన్నా డ్రామాటిస్ట్ ఉంటే బాగుంటుంది అని అన్నాడు అప్పుడు సుబ్బయ్య గారు ఆయనతో మీ క్యాంప్ ఉందా ఒకప్పుడు నాటి ఏదో చూస్తే ఇవడో బాగా చేస్తున్నాడు సినిమా బాగుంటుంది అని అన్నారు అవునయ్యా వాడిని అంట బల దిబ్బలే ఉంటాడు ఎలా పట్టుకోవడం అంటే మొత్తాన్ని పట్టుకున్నారు అలా వాళ్ళ రీప్లేస్మెంట్ అలా సినిమాకి వందే మాత్రంతో అంతేగాని నేను ఎప్పుడు ట్రై చేయలేదండి కుట్టబొట్టుకెళ్ళట ఓకే ఎందుకంటే మీకంటే ఆ ఆశ సరదా లేవా మీకు సినిమాల్లోకి వద్దామని అంటే ఆ రోజుల్లో సినిమా యాక్టర్ అంటే ఏ వేషమే చోడైనా సరే ఏదో హైట్ ఉండాలి ఎర్రగా ఉండాలి బొర్రగా ఉండాలి కర్లింగ్ ఏర్ ఉండాలి అవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అదే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంది